గ్రామ అభివృద్ధికి మరోసారి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాలని దేవరకొండ మండలంలోని మడమడక శాఖవల్లి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా కావటి అనూష ఆంజనేయులు అన్నారు. శనివారం ఇరు గ్రామాలలో ఇంటింటికి ప్రచారంలో భాగంగా తన ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.
గ్రామ అభివృద్ధికి మరోసారి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాలని దేవరకొండ మండలంలోని మడమడక శాఖవల్లి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా కావాటి అనుష ఆంజనేయులు అన్నారు. శనివారం ఇరు గ్రామాలలో ఇంటింటికి ప్రచారంలో భాగంగా తన ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. తాను గతంలోనే సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉందని, కలుపుకొని పోయేటువంటి స్వభావం తనదని, దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ తనకు పూర్తి సహకారం అందిస్తానని చెప్పారని తెలిపారు. తనతో పాటు వార్డు సభ్యులను సైతం అధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని గ్రామ పెద్దలు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఉంగరం గుర్తు వేసి గెలిపేయండి. ఉంగరం గుర్తుంచుకో. అట్లా.
నాయకత్వం, అంజయ్య నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, అంజి అనుష యాదవ్.
అన్న పగులన్నా మా కడుపున వచ్చిన కాళ్ళు వచ్చిన అన్నిటికీ ఆదుకుండు. ఇవాళ మేము రాత్రి పగులు అనక మాకు చేసిండు. మేము ఆయనను గెలిపియాలని తలుచుకున్నాం, గెలిపిస్తాం.
మా సాయి మన మంచోడు, సర్పంచ్ మంచోడు. మాకేది వచ్చినా, ఏ రాత్రి పావులు వచ్చినా, కడుపున వచ్చినా, కాళ్ళు వచ్చినా, మా ఆడ కట్ట పీకలు ఆడినా వస్తాడు నాయన, అంతే. అనుషకి ఓట్లు వేస్తాం, అందరు గెలిపిస్తాం మేము. మాకు మంచిగా చేసిండు, అన్ని సగరాలు మంచిగానే ఉండే వేస్తాం అయ్యా.
పోయినసారి అన్న గురించి తలక ఏకగ్రీవంతోనే మేము గెలిపించుకున్నాం రెండు ఊర్లు కలిపి. ఇప్పుడు ఏడు సంవత్సరాలలో ఆయన రెండు ఐదు సంవత్సరాలు పదవి ఉండే, రెండు సంవత్సరాల పదవి లేకుండా ఐదు సంవత్సరాల పదవులు ఎట్లా చేసిండో రెండు సంవత్సరాల పదవి లేకుండా కూడా అట్లా చేసిండు. అందు గురించి రెండు ఊరు గ్రామాలు ఏకమై అన్న గెలిపించాలని కోరుతున్నారు. ఇంకోటి పండుగ అయినా ఏదైనా రెండు ఊర్ల పొద్దుల ఈ బొడ్రాయి పండుగ గురించి మూడు రోజులు నిద్రపోకుండా చేసిండు.
చప్పట్లు కొట్టాలి.
మూడు రోజులు నిద్రపోకుండా అందరూ అనుకున్నా ఆయన దగ్గర దగ్గర ఓళ్ళను ఓళ్ళు వస్తే వాళ్ళని తీసుకొని పోయి పండుగ షాకెళ్ళి కూడా ఆంజనేయ స్వామికి ఆయన సొంతంగా ఆయన అప్పు చేసినా సప్పు చేసినా అవన్నీ ఏవి పట్టించుకోకుండా గజస్తంభం ఇప్పించిండు. ఇప్పుడు కూడా ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు ఇద్దరు కలిసి ఆయన గెలిపించుకోవాలని ఖచ్చితంగా కోరుకుంటారు. బాలనాయక్ సార్ కూడా నువ్వు గెలిచి రాపోరని పంపించిండు. నేను అవసరం లేకున్నా నువ్వు గెలిచి రాపోరని చెప్పిండు. ఆయన రానని చెప్పిండు, నువ్వు గెలుస్తున్నావు, నువ్వు గెలిచి రాపో అని అన్నాడు. అందు గురించి అందరూ ఆయన కోటాలని కోరుతున్నాం, గెలిపించుకుంటున్నాం అంతే.
కింద కూడా కట్టనంటే పోయి నూకిండు నూకిండు. మంచి ఆయన ఏదైనా కాదను కాదన్నాడు, ఏదైనా కాదన్నాడు. మేము ఆయన గెలిపిస్తాం అంతే, ఏదైనా కాదన్నాడు.
నల్గొండ జిల్లా.
ఆయన మాకు అంత మంచిగా చేస్తుండు కాబట్టి మంచి అనిపించుకున్నాడు, ఆయనకే గెలిపిస్తాం మేము.
మాకు అన్ని సాయం చేసిండు, అన్ని సాయం చేసిండు, అంత గొప్పగా అయిపోయింది. అందరూ మేము ఆంజనేయులకే వేస్తాం.
ఇంతకుముందు కావటి ఆంజనేయులు గారు మన మన గ్రామ పంచాయతీలో పింఛన్ లేనిది ఏదైనా ముసలోళ్ళు కానీ పింఛన్ల గురించి కానీ ఏ ఏ సమస్య ఉన్నా సరే, బాటల విషయంలో కానీ, డొంకల విషయంలో కానీ, రోడ్డు విషయంలో కానీ ఏదైనా స్వచ్ఛదన పచ్చని కార్యక్రమాల్లో ప్రత్యేకంగా హోదా తీసుకొని మాకు మా ద్వారా మొత్తం నీట్గా చేయించింది. మా గ్రామ పంచాయతీలో పండుగ కానీ ఏదైనా సరే పెద్ద మనిషి దగ్గర ఉండి చేపిస్తాడు. మా గ్రామ పంచాయతీలో మంచి అయినా చెడైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా ఇరవై ఒక అంబులెన్స్ వస్తూ రాగా అంత ఎమర్జెన్సీలో మనిషి అయితే వస్తారు.
బా.
మనిషి మా క్యాండిడేట్ అలాంటి వాడు. వంద మంది ఒకవైపు ఉన్న సింహం సింగిల్గానే వస్తుంది. ఖచ్చితంగా మాదే గెలుపు. మన ప్రతి ఒక్కరికి చిన్న కానీ పెద్ద కానీ ప్రతి ఒక్కరిని కూడా అంజనేదే గెలుపు. దేనికైనా పంచాయతీ అయినా చెడైనా మంచి అయినా మా మా దగ్గర ఉంటాడు, మంచి పనులు చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు. అలాంటి అభివృద్ధి మళ్ళీ కావాలి మా గ్రామ పంచాయతీలో. మళ్ళీ గెలుపు అనుష గారిని గెలిపిద్దామని మేము అనుకుంటున్నాం.
మడమడక గ్రామ ప్రజలకి, శాఖవల్లి గ్రామ ప్రజలకి నా యొక్క నమస్కారాలు. నా పేరు కావటి ఆంజనేయులు. ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు మాజీ సర్పంచ్ని మాజీ సర్పంచ్ ఇంతకుముందు సేవలు చేసినాను ఇక్కడ. ఇప్పుడు మరొకసారి అవకాశం వచ్చింది. ఆ అవకాశం కోసం ప్రజల కొరకు కావటి అనుష ఆంజనేయులను నేను మరొకసారి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. మా గ్రామ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, నేను ఇంతకుముందు చిన్నవాడినైనా నాకు ఏకగ్రీవంగా అవకాశం ఇచ్చిర్రు. ఆ సేవలు ఏమేం చేసినో మీకు అందరికీ తెలుసు. దాన్ని గుర్తుంచుకొని మళ్ళీ ఒకసారి మీకు ఓటు అడగనీకి వస్తున్నా. మీ మీ దగ్గర నేను ఎటువంటి ఏదైనా పని చేసి రూపాయి ఆశించినా సరే, ఏదైనా తప్పుడు పని చేసినా, మీ మీ నా వల్ల మీరు ఏమైనా ఇబ్బంది పడినా సరే నాకు ఓటు వేయకండి అని బహిరంగంగా చెప్తున్నాను నేను.
కుటల్.
మీకు మేలు జరిగితేనే, నా వల్ల మీ నా వల్ల మీకు మేలు జరిగితేనే ఓటేయండి, హాని జరిగితే ఓటేయకండి. నేను ఇది బల్లా గుద్ది చెప్తున్నా, ఓపెన్ చెప్తున్నా. మీకు ఏదైనా సమస్యలు ఉన్నా ప్రతిదానికి చిన్న పెద్ద ముందర ఉండి చేసిన నేను పెద్ద మనుషులందరినీ కలుపుకొని పోయినా, నాకు తెలియకపోయినా సలహాలు తీసుకొని చేసుకుంటూ వచ్చిన. ఇప్పుడు ప్రతి ఒక్కటి నాకు తెలుసు, ప్రతి ఒక్కటి తెలిసింది కాబట్టి మనకి ఎమ్మెల్యే గారు బాలనాయక్ సార్ గారు కూడా సార్ కూడా మనకు సహకరించిండు, అభ్యర్థిగా డిక్లేర్ చేసిండు. నిన్న కూడా కలిసి వచ్చినాం సార్ని. సార్ ఒకటే చెప్పిండు, నువ్వు గెలుస్తున్నావు, గెలిచిరా గెలిచిరా గెలిచిరా, నీకు ఏ పనులు కావాలన్నా, ఇండ్లు కావాలన్నా, ఏది కావాలన్నా నేను చూసుకుంటా ప్రతి ఒక్క పని. సార్ ప్రతి ఒక్క దానికి హామీ ఇచ్చిండు మాకు కూడా. దాని గురించి మరొకసారి నాకు అవకాశం ఇవ్వాలని అందరి ప్రజల్ని నమస్కారం.